చుట్టూరా కారు మబ్బులు, చుట్టూరు నల్ల కమ్మిని అండి. పదే పది నిమిషాల్లో వాతావరణం మారిపోయింది. ఎండ మాత్రం తీవ్రంగా కాసింది ఈరోజు. ఈ ఎండకి ఎట్ట దేవుడా, ఏంది ఎండలు ఏంది మామూలు లేవు అనుకుంటా ఉన్నాం. పదే పది నిమిషాల్లో వాతావరణం మొత్తం శుభ్రం మారిపోయలేదు. కారు మబ్బులు నల్లగా బట్టి వర్షం మాత్రం దంచి కొట్టే విధంగా వార్నింగ్ ఇస్తుందన్నమాట వాతావరణం అయితే. చెట్లు మొత్తం ఊగుతా వర్షం కూడా పడతా ఉంది. రాజీ త్వరగా పిల్లంది రాజీ, వాడికి ఆకిల్లా అయ్యే అంటుంది. ఇంతాకే మంచం వేసుకున్నామండి. మంచం వేసుకొని ఫ్యాన్ వేసుకొని లోన కూర్చొని ఉందామంటేనేమో లోన వెచ్చకుంటుంటే ఇంకా ప్రశాంతంగా బయట వేసుకొని మంచం వేసుకొని ఫ్యాన్ వేసుకుని కూర్చున్నాం. లేదు ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాం. ఏమన్నా వీళ్ళు తట్టుకోలేరు ఈ ఎండకి అని చెప్పేసి వాతావరణం కూడా దేవుడు కరుణిచ్చి నల్ల మబ్బులు బట్టి చినుకులు ఇప్పుడే కురుస్తూ ఉండే. మేము నిన్నటి వీడియోలు చూపించా కదండి, ఇంటికి అంటే వినకొండ నుంచి మన ఇంటికి వస్తున్నాం అని చెప్పేసి ప్రార్థనకి. తర్వాత అంతా మీకు వీడియో మొత్తం చూపించింది.
నాన్న పోతారు పోతారు.
తర్వాత ఎవర్రా
ఆచి చిన్నమ్మ చిన్నమ్మ
ఎవరు చిన్నమ్మ మాట్లాడు, నువ్వే మాట్లాడు
పోతారు పోతారు.
మాట్లాడు చిన్నమ్మతో బాబాయ్తో మాట్లాడు.
హలో బాబాయ్కి బాబాయ్కి హలో వేణ ఎత్తావో వేణ ఎత్తావో తుక్కురా.
అరే మహేంద్ర నీ తుక్కోడు అంటుండ్రా. మా మహేంద్ర అండి రెండో పెద్దమ్ముడు ఒంగోలు వెళ్ళాడన్నమాట ఈరోజు. తను వాళ్ళ భార్య ఇద్దరు కలిసి హ్యాపీగా ఒంగోలు వెళ్ళారు అత్తారింటికి. వెళ్ళి మూడు రోజులు నాలుగు రోజులు ఒక వారం గుంటూరు దగ్గర ఏదో బీచ్ ఉందంట, ఏంటిది ఒంగోలు దగ్గర ఒంగోలు దగ్గర ఏదో బీచ్ ఉందంట. కొడుకు ఫోన్ చేసి, అంటే కొడుకే కదా అయ్యేది సాహస్, ఫోన్ చేసి రమ్మని చెప్పేసి చెబుతూ ఉంది. అరే వర్షం చూసారా, ఫోన్ చేసి ఇంకా వాళ్ళ చిన్నమ్మ సాహస్ బాబు రమ్మంటా ఉంది, మేము బీచ్కి వెళ్తున్నాం కదా, సైడ్ చాక్లెట్లు కొని పెడతాం బిస్కెట్లు కొని పెడతాం అని చెప్పేసి వాళ్ళ బాబాయ్ వాళ్ళ చిన్నమ్మ మాట్లాడుతున్నారు వాళ్ళు సాహస్తో. ఇంక మేమేమో ఈరోజు సండే సాయంత్రం పూట ఎంత ఐదో వస్తుంది
పోతారు పోతారు.
మధ్యాహ్నం ఇటు రావడం జరిగింది కదా. తర్వాత మొత్తం ఇంటికి వెళ్ళి తర్వాత అలానే మన ఇల్లు చాలామంది ఎలాగుంది ఏంది చూపిమని, తర్వాత రెంట్కి ఇచ్చారా లేకపోతే అసలు ఇది మీ ఓనా చాలామంది డౌట్లు ఉండే, ఆ ఇంటి గురించి కూడా పూర్తి చూపిద్దామని చెప్పేసి చూపించుకొని సాయంత్రం కల్లా ఆరు గంటలకల్లా బయలుదేరి వినకుండా బయలుదేరదాం అనుకున్నాం. కానీ తీరా చూస్తే మా నాన్నమ్మ మనసులో ఏమనుకుందో నా మనవడు ఈరోజు పోగోదు పోగోదు అనుకొని తీరా చూస్తే వర్షం పడతా ఉంది.
ఇవాళ ఏం వెళ్తాలే అయ్యా
ఎంతగాంచి అంటా ఉంది ఒక గంట నుంచి, ఏం వెళ్తాం ఏం వెళ్తాం అనండి రా, పిల్లల్ని పెట్టుకుని సాయంత్రం పూట ఏం వెళ్తారు ఇబ్బంది పడతానని చెబుతా ఉంది.
మరి పిల్లల్ని వేసుకుని
మా నాన్నమ్మ తగ్గట్టుగా కోరిక ప్రకారం వర్షం కూడా వచ్చింది. ఇంకేం వెళ్తాం.
ఇంకే వెళ్ళేది
మరి ఏమైనా తెచ్చుకుందామంటే మరి
ఏం తెచ్చుకుంటారో తెచ్చుకోండి, మరి తెచ్చుకొని వండుకోండి.
చికెన్ మటన్ ఏదో ఒకటి తెచ్చుకుంటే ఎట్లా వాతావరణం చల్లగా ఉందిగా. నాని ఇంతగా ఎండ వేడి వేడి అన్నావా, ఇప్పుడు అమ్మని చల్లబడ్డాక మళ్ళీ చికెన్ అంటున్నావా? అంతేనండి, మనిషి బుద్ధే అలాంటిది. వాతావరణం బట్టి మళ్ళీ ఎమ్మంటే మారిపోతారు అనమాట. నేనేది మారుతాను, మీరు మారుతారో మారలో కామెంట్ సెక్షన్ చెప్పండి. రాజీ అయితే క్షణాల్లో మారిపోయింది. రాజీకి రాజీకి మాత్రం అమ్మో కేజీ తెచ్చిన అర కేజీ తెచ్చిన మాంసం చాలదాని మా అమ్మాయి.
ఆ సాలు దానికి
రెండు కేజీలు మూడు కేజీలు ఖచ్చితంగా తేవాలండి చికెన్.
పట్టు అర కేజీ తెస్తాడు. ఆవులు పెట్టేటప్పుడు ఇద్దరు ఒక అబ్బాయి కూతురు తింటారు.
మరి చేసి తిట్టడు,
ఇంకేం తినాలి?
కాదమ్మా, ఇప్పుడు ఇద్దరేముంది, ఆ అమ్మాయికి పావు కేజీ,
ఇద్దరంటే ఆపిలకి వాళ్ళ నాన్నకే చాలదు.
మరి మీకే చాలంటావు, పావు కిలో తింటారంట మీరు.
మాకు చాలపోయిన పిల్లలు తింటే చాలు.
ఉడికే ఉడికే ముక్కలే తింటారు వాళ్ళిద్దరు.
మరి ఇంకెట్టయ్యా?
నువ్వు నువ్వు కూడా ఒక అరకేజీ తింటావు కుడికి ముక్కలు.
మీరు తిన్నాక మిగిలితే షారు కూర చేసుకుని తింటాం.
చూసారా, నేను అబద్ధం చెప్పానండి. ఖచ్చితంగా ఎన్ని కేజీలు కావాలి నీకు మాంసం?
కేజీన్నర
అదిగో కేజీన్నర అయితేనే ఆ అమ్మాయికి సూట్ అయ్యేది. ఇప్పుడు మటన్ తెస్తున్నట్టు ఏం కుదరదు, చికెన్ ఒకటే దీనికి బెస్ట్. వాడు చూడు, వాడు చూస్తుండే
చూడు,
నాకు ఒక ముక్క, నీకు ఒక ముక్క.
ఎవరి కొత్త మనుషులు నా కోసం లైక్ కొట్టండి అని. అవును మరి మంచం తడుతుంది పట్టుకు ముందు.
ఇంటికాడ పెట్టావు.
తీసురా.
ప్లేట్ జరగండి
ఇచ్చేరండి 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 ఇచ్చారావే నువ్వు కూడా.
డా బిడ్డమ్మ. ఆయన కూడా వీడియో తీస్తున్నాడు. అండి బాగున్నా సాస్ గడపలేక అంటాడండి.
సరే రాజీ, మిమ్మల్ని ఇంటికి వెళ్దాం అనుకున్నాం. ఈ వర్షం ఏమో కమ్ముకొని వచ్చింది చుట్టం లాగా.
నాయక కూర వండాక పోయేద్దాంలే.
ఆయనకి వెళ్ళటం కుదరదు, రేపు పొద్దున్న ఇంటికి వెళ్ళిపోవడం ఎందుకంటే.
సర్లే మంచం వాళ్ళు చూశారు కానీ.
చూసారండి, వాళ్ళ అమ్మ వాళ్ళు పుట్టింటికి వద్దంటేనే అమ్మాయికి మీరు మారిపోతారు.
మరి ఫ్యాన్ పడితే
ఎంత సింగిలింపుగా మాట్లాడింది. సింగిలింపేనావా?
చింగులు తర్నాల చింగలేకుండా
వర్షం మొదలైందండి, మామూలుగా పడట్లే. వెనకొండలు అయితే గుడిసెలు మొత్తం పడిపోతాయి పట్టలతో.
తడవదు.
అదంతా కొండ ప్రాంతం కదా.
కొండ పారుతా కదా, నిన్నేసి బాబాయ్ గుడిసె ఎగిరిపోయింది.
వాడికొక్కడు గుడిసా. ఓయ్ మంచం ఉందిగా.
ఇప్పుడు ఈ అబ్బాయి వస్తున్నాడుగా, ఇంకొక అబ్బాయి పనికి. ఇంకా ఫ్యాన్ రా, ఫ్యాన్ తేవాలి, లైట్ తేవాలా.
ఎవరు వాళ్ళిద్దరికి ఒక ఒక రూమ్ చెక్ చేస్తే సరిపోయిద్ది.
వాళ్ళ అమ్మ వాడు కావాల్సిన బట్టలు ఇవ్వకంటున్నా. మొత్తం దిగులాగిన వాళ్ళు పిల్లల్ని వెళ్తూ మధ్యలో వెళ్ళి ఉంటుంది.
ఏమా
ఎట్లుంది నీ పని?
ఈ వర్షానికి పిల్లలు అందరూ జలుబులు చేసి వర్షం అసలు మామూలు కురుస్తుందా?
పిల్లల్ని వెళ్తుని కష్టాలు పడేవాడు
రోజు కురుస్తుంది వర్షం కాడా?
ఏడా మొన్న నాలుగు రోజులు మన కళ్యాణ్ మొన్న బాగా చదువుకున్నాను అయ్యా, మస్తు పోయింది అయ్యా.
ఇయ్యాలనా? కళ్ళేపోయిందా? అయ్యా
మొన్న దూలి ఇంత లోన్ లాగినారు కదా.
మోగాల్లో వచ్చినాయా? ఊరును ఉరుతా వర్షం ఏమో బేభత్సం కురుస్తా ఉంది.
ఆ రోజు దూరనాడు అబ్బాయి వచ్చారు మళ్ళీ.
మాకమ్మ నూగేసుకున్నా పోయేది ఆడు మూడు ఎకరా మా నాన్నళ్ళు.
అయ్యా అందరు ఖమ్మం నువ్వులేని నువ్వు ఎట్ట అవుతుంది అమ్మే మినువులు అయ్యాచా మినువులు అయ్యి
నూగులు బాగోదని అంట ఈ వర్షానికి.
ఉన్నాయి ఇంటికాడ.
అది చేయాలి మినుము.
ఆడంటే యానికి రేపు పొద్దున్న తీసుకొస్తాను.
మినులు అంటే తీసుకురామా?
అరమూట అమ్మల
అవి ఇంకా అమ్మలేదే, తీసుకొచ్చిద్ది. అవి తిరగలేదు, తిరు తిప్పు మరి మాకు కూడా పంపి.
నా చేత
మరి అయ్యారు అవి తిరగలేరు అది.
తిరగల మిషన్ చేయరు ఎనకొండలో.
తిరగలే చేస్తారు మరి వెయ్యి బట్టే మరి ఆ బ్యాళ్ళు ఆడ అమ్ముతుంది మరి వెయ్యి బట్టే మిషన్ బట్టే.
రేపు వేద్దాం మనం ఉన్న వేసి పంపి.
కొత్త నీళ్ళు తీసేసి కొత్త నీళ్ళు లెక్క
అది తొట్టి నిండిపోయిద్ది.
నీళ్ళే సరిపోయారు నాకు. అమ్మ బాయ్.
చూసారండి నా కూతురు అంత చక్కగా మా నాన్నమ్మతో బాయ్ అని చెప్తుందో. మా అత్తగారింటికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడే కొంచెం వాన తెరిపించింది. వెళ్ళి ఒక అరగంట గంట అలాగుండి మా అత్తగారిని పలకరించినట్టు ఉంటుంది, మా మామని కూడా పలకరించినట్టు ఉంటుంది. ఏమంటావు రాజు? చాలా మాట్లాడిద్దామా? మా నాన్నత్తే పలకరీవేంది చేయవేందంటే మామ అంటే కొంచెం ఘోరంగా ఉండేది కదా, తక్కువ మాట్లాడడం పద్ధతిగా ఉండేది కదా, అందుకని చిన్నదాని పెద్దానికి నేను కొంచెం ఎవరితోనైనా పలకరేను.
వచ్చిన మామ ఏంది మామ ఏంది ఎట్టున్నా అంటే ఒక మాట పోయిందిగా. ఏం పలకడా నెలకొంట అంటాడు.
ఏం పలకాలా, ఏదో నెల రెండు నెలల తర్వాత కనబడితే ఏమో బాగున్నారా అని అడగవచ్చు. మా మామ వారం వారం వాళ్ళు మనం చూడాలను, లేకపోతే ఆటో ఉందిగా ఆ వినకుండా రావడం, ఆ బాడీకి కూతురు చూడాలను వస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. అయినప్పుడు నేనేమంటా బాగా బాగున్న మాట అనకపోయినా పో మా పోయి అన్నం తినండి అమ్మాయి కాడ అని నేను చెబుతాను. కాదు అది బాగున్నా అంటున్నాను లెక్కే కదా. ఏందో రాజుకి బాగున్నా అన్న మాట ఒకటే రావాలా, పలకరింపుకి ఎట్ట మాట్లాడినా పలకరింపు అయిద్ది కదా.
ఆగు.
అది మాత్రం తెలియట్లే రాజకుమారికి ఏం చేయాలి. ఇప్పుడురా మీ నాన్న ఏ కాడికి పోయి ఏమో బాగున్నావా, మస్తుకున్నావా, ఏం చేస్తున్నావు?
ఓయ్ రాజా, మీరు వచ్చిందా నేనేం చేయను, బియ్యం నానబెట్టి ఊరుకుంటా.
ఆ? మేము వచ్చి చికెన్ తెచ్చి కూరండు
ఏదే
కూరండి చికెన్ తెచ్చి
ఊరుకో బడేదారా.
బడే మా వంశంలో లేదు.
సరే అండి, త్వరగా బయలుదేరదాం.
రారకున బయలుదేరు, నేను రాను ఇంకో అమ్మకాడ.
ఉండు, వెళ్దాం సుహాసిని.